వెనక్కి పోరా.
కొంచెం వెనక్కట్టు.
అన్న మాల్కొండ, మాల్కొండ అన్న, టెంకాయ కొడతారు.
అని అక్కడ వేస్తాడు.
50 లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్లు, కల్వర్ట్లు శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వేగవంతంగా పూర్తి నాణ్యతా ప్రమాణాలతో దీన్ని పూర్తి చేసి అందివ్వమని అటు కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి చెప్పడం జరిగింది. ఈ division corporator Arava Shanti, division incharge Arava Srinivasulu, ఇతర నాయకులు అందరి ఆధ్వర్యంలో 24 డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా చాలా రాబోతున్నాయి. ఎందుకంటే 24 డివిజన్లో హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తర్వాత అతి పెద్దదైనటువంటి హౌసింగ్ బోర్డు ప్రాంతం. ఈ హౌసింగ్ బోర్డులో విశ్రాంత ఉద్యోగులు, అదేవిధంగా ఉద్యోగులు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు. హౌసింగ్ బోర్డు అభివృద్ధికి ఈరోజు చేసింది కొంతే, గతంలో చేసింది కూడా కొంతే, భవిష్యత్తులో చేయాల్సింది చాలా ఉంది. అతి పెద్ద డివిజన్, మౌలిక వసతుల కల్పన ఈ డివిజన్లో ప్రధానంగా ఉంది. అనేక సమస్యలు కూడా గత 10 ఏళ్లుగా శాసనసభ్యుడిగా, అటు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఈ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఆఖరి 16 నెలలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత ఆ అభివృద్ధి పనులన్నీ కూడా ఎక్కడికక్కడ ఆపివేసిన పరిస్థితి. నా మీద రాజకీయంగా కోపంతో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు, నా మీద రాజకీయ కోపంతో అనేక విధాలుగా నేను అధికార పార్టీ శాసనసభ్యుడిగా శాంక్షన్ చేయించినటువంటి అనేక అభివృద్ధి పనులు కూడా ఆపివేసిన పరిస్థితి. వాటన్నిటినీ కూడా మళ్ళీ దేవుడి దయ వల్ల, nellore రూరల్ ప్రజల ఆశీస్సుల వల్ల, నా వెంట నడిచిన కార్యకర్తల నాయకుల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన నేను ఆ యొక్క ఆగిపోయినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా వేగవంతంగా పరుగులు పెట్టించాలని చెప్పని అనేక రకాలుగా శ్రద్ధ తీసుకుని, ఇంకా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 2 నెలలు కాలేదు. 2 నెలలు కాకముందే రూరల్ నియోజకవర్గం అంతా కూడా విస్తృతంగా తిరుగుతూ ప్రతిరోజు కూడా ఓ 2 చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో కూడా ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలతో nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే రోడ్లు, కాలువలు, కల్వర్ట్లు, కరెంటు, మంచినీటి సౌకర్యం వీటి మీద లక్ష్యం సాధన చేసుకుని ముందుకు సాగుతానని, అదేవిధంగా అనేక చోట్ల శ్మశాన వాటికల్ని గతంలో దాతల సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది, ప్రభుత్వ సహకారంతో కొన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈనాడు కూడా మళ్ళీ శ్మశానాల అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఎందుకంటే శ్మశానాలు అనేవి మరణించిన మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు మనం అందరం కూడా చేరాల్సిన ప్రాంతాలు ఆ శ్మశాన వాటికలు. ఆ శ్మశాన వాటికలు అందంగా ఉండాలా, సుందరంగా ఉండాలా, కనీస వసతులు ఉండాలా అన్న ఆలోచన. అందుకే nellore రూరల్ నియోజకవర్గంలో అనేక శ్మశాన వాటికల మీద గత 10 ఏళ్లుగా శ్రద్ధ పెట్టి కొంతమేరకు చేయగలిగాం. ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ప్రభుత్వ సహకారంతో కావచ్చు, దాతల సహకారంతో కావచ్చు, అందరి సహకారంతో అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా ఈ సందర్భంగా nellore జిల్లాలో పుట్టి, nellore జిల్లాలో పెరిగి, nellore జిల్లాలో చదువుకుని దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఆర్థికంగా బాగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్న వ్యక్తులందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీ ప్రాంతాల జన్మభూమి రుణం తీర్చుకోండి. మీ మీ ప్రాంతాల్లో స్కూళ్లలో కావచ్చు, శ్మశానాల్లో కావచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, ప్రజలకు మేలు చేసే ఏ కార్యక్రమంకైనా మీరు ముందుకొచ్చి బాధ్యత తీసుకుని ఆ విధంగా సహాయ సహకారం అందించాలని చెప్పని, దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నటువంటి ఏదైతే వారందరికీ కూడా nellore రూరల్ స్థానిక శాసనసభ్యుడిగా రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నా. అన్నీ కూడా ప్రభుత్వాలు చేయాలంటే సాధ్యం కాదు. ప్రభుత్వం అటు ఏదైతే సమాజంలో చేసే శక్తి ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో దృష్టి పెట్టి అభివృద్ధి చేసేదానికి ఒక ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా తయారు చేసి ఆ విధంగా త్వరలోనే దాన్ని కూడా తయారు చేస్తామని చెప్పి కూడా తెలియచేసుకుంటూ, మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, మళ్ళీ వచ్చేసరికి ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి ఏదైతే ఈ ప్రాంతంలో ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో దాని ప్రారంభోత్సవానికి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఎన్నికల వేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ డివిజన్ని దత్తత తీసుకో ఉన్నారు. అప్పుడు వారి ద్వారా మరికొన్ని నిధులు కూడా సాధించే అవకాశం ఉంది.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.